హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి ఇది వచ్చి శ్రీరామనవమి రోజున ఇంకా పొద్దున్నే అయితే దేవుడి దగ్గర ప్రసాదానికి అని చెప్పి చలివిడి, వడపప్పు, పానకం ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా చలివిడికైతే బియ్య పిండిలోని బెల్లం అవి కలిపేసి కొంచెం వాటర్ వేసుకొని ఇంకా చలివిడి కింద అయితే ప్రిపేర్ చేశాను. ఇంక వీటిని కూడాను ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా పెసరపప్పు కూడాను నానబెట్టాను అనమాట. ఇంకా పెసరపప్పు కూడా వాటర్ తీసేసుకొని ఇంక ఇలాగా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇక్కడైతే పానకం ప్రిపేర్ చేస్తున్నాను. వాటర్ తీసుకొని ఇంకా తురిమి పెట్టుకున్న బెల్లం, యాలకుల పొడి, మిరియాలు ఇవన్నీ కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఇందులోని యాలకుల పొడి కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు అనమాట. వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుండి టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను ఇంకా యాలకుల పొడి కూడా వేసాను. ఇంకా పానకం కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. ఇంకా ప్రసాదానికి అయితే చలివిడి, వడపప్పు, పానకం అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఎక్స్ట్రా నైవేద్యాలు ఏమీ చేయలేదన్నమాట. ఇక్కడ కృష్ణుడి గుడిలోని కళ్యాణం జరుగుతుంది. ఇంకా అలా వెళ్దాము, మళ్ళీ ఇప్పుడు టిఫిన్లు ప్రిపేర్ చేసి ఇంకా లంచ్ ప్రిపేర్ చేసుకొని ఇవన్నీ అయ్యేసరికి కొంచెం టైం ఎక్కువైపోతుంది కదా అని చెప్పి ఇంకా ఎక్స్ట్రా ఏం ప్రిపేర్ చేయలేదు. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత ఇక్కడైతే టిఫిన్కి అయితే టమాటా బాత్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా టమాటా బాత్ ప్రిపేర్ చేసుకోవడానికి మూకిడి పెట్టుకొని ఇంకా ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. అవి కొంచెం లైట్గా వేగిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. తాలింపు ఇలా వేగుతున్నప్పుడు చిన్న ముక్క అల్లం తీసుకొని తురుముకున్న అల్లం కూడా వేసుకొని అలాగే ఒక ఉల్లిపాయ చీలికల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు, ఒక 4 పచ్చిమిరపకాయలు చీలికల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయని కొంతసేపు వేయించుకోవాలి.
ఉల్లిపాయ మరీ ఎక్కువ వేగనవసరం లేదు. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత చిన్న క్యారెట్ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే టమాటా ఒకటి తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న టమోటాలు కూడాను అలాగే వేసుకుంటే బంగాళదుంప కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే క్యారెట్ టమాటా మాత్రమే వేసాను అనమాట. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. క్యారెట్ టమాటా ఇలా కొంతసేపు మగ్గించుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఎసరు వేసుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాం కాబట్టి 3 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. అలా ఒక కప్పుకి 2 కప్పులు వేసుకున్నామంటే కొంచెం గట్టిగా ఉన్నట్టుగా పొడి పొడిలాడుతూ ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. అదే 3 వంతులు పోసుకుంటే చక్కగా మెత్తగా ఉండి తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంకా ఎసరు కూడా వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఎసరు కొంతసేపు మరిగించుకోవాలి. ఎసరు కూడా ఇలా కొంతసేపు మరిగించుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుంటూ కొంచెం ఇలా తిప్పుకుంటూ ఉంటే కొంచెం ఉండలు కట్టకుండా ఉంటుంది. ఎలాగో వేయించాం కాబట్టి అంత ఉండలు కట్టదన్నమాట. అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఇలా ఉడికించుకుంటే మొత్తం అంతా కూడా ఇలా దగ్గర పడుతుంది. మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంకా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుంటే అంతేనండి, టమాటా బాత్ రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అసలు చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా అయితే కొబ్బరి పచ్చడి కానీ వేరుశనగ గుళ్ళు పచ్చడి కానీ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా టిఫిన్ రెడీ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే లంచ్లోకి చారు పెడుతున్నాను. ఇంకా చారుకైతే తాలింపులన్నీ వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటా, చింతపండు ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇంకా వాటర్ కూడా వేసుకొని ఇంకా చారు అయితే మరిగించుకుంటున్నాను. ఇంకా టిఫిన్ కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెడుతున్నాను.
ఇంకా తర్వాత ఇక్కడైతే లంచ్కి వచ్చి చారు పెట్టి బంగాళదుంప కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కర్రీలోకి అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసేసాను. ఇంకా బంగాళదుంప కూడా పైన పీల్ తీసేసుకొని ఇంకా మీడియం సైజులోని కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకొని ఇంకా కర్రీకి తగినంత ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ఈ కర్రీకి అయితే బాగా ఎక్కువ వేగన అవసరం లేదనమాట, లైట్గా వేగితే సరిపోతుంది. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయని కొంతసేపు వేయించుకోవాలి. ఇంకా ఉల్లిపాయ కూడా కొంతసేపు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇంకా మసాలా కూడా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసుకోవాలి. బంగాళదుంపలన్నీ కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకొని రుచికి తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఇలా మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని కర్రీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆలు కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చక్కగా టేస్ట్ బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే వేసుకొని మసాలా దినుసులు ఏమీ వేసుకోకుండా చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బంగాళదుంప కర్రీ రెడీ అయిపోయింది. అలాగే చారు కూడా మరిగిపోయింది. ఇంకా రైస్ ఒకటి పెడితే సరిపోతుంది. ఇంకా మా లంచ్ అయితే రెడీ అయిపోయినట్టే. తర్వాత ఇక్కడైతే పానకం ప్రిపేర్ చేశాను కదా, ఇంకా పిల్లలకైతే పానకం ఇస్తున్నాను. పానకం కొంచెం ఎక్కువే ప్రిపేర్ చేశాను. ఎక్కువ ఉన్నా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం ఎక్కువే ప్రిపేర్ చేశాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత బయలుదేరి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. మళ్ళీ కళ్యాణానికి లేట్ అయిపోతుందేమోనని ఇంకా తొందరగా పని ముగిచ్చేసుకొని ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా పంతులు గారు అయితే ఇంకా రాలేదని చెప్పి చూస్తున్నారనమాట. కళ్యాణానికి అంటే వేరే దగ్గరికి వెళ్తారు కదా, ఇంకా అక్కడ అయ్యి మళ్ళీ ఇటు రావాలి కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట.
ఇంకా సీతారాముల వారి కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి. మీరు కూడా చూడాలనుకుంటే కళ్యాణం వీడియో కూడా పెట్టాను, చూడండి. ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
మన యొక్క వివాహ లీలా వినోదాత్మమే. మన యొక్క తల్లిదండ్రుల వివాహం మనం చూడలేము కాబట్టి గోవు యొక్క క్షీరంతో ఆ రక్షాసూత్రాన్ని ప్రక్షాళన చేయమన్నారు, అంటే కడగమన్నారు శాస్త్రి గారు. క్షీరేణ ప్రక్షాళ్య రక్షాసూత్రాదేవతాయే నమః. వాసుకీ మావా.